కోనసీమ జిల్లా కాట్రేనికోన పీఎస్‌ను SP రాహుల్ మీనా తనిఖీ చేశారు. వార్షిక తనిఖీల్లో భాగంగానే సందర్శించినట్లుగా ఆయన చెప్పారు. ఈ సందర్భంగా పోలీస్ స్టేషన్లోని రికార్డులు, భద్రతా ఏర్పాట్లు, స్టేషన్ మెయింటెనెన్స్ ను ఆయన పరిశీలించారు. పోలీస్ స్టేషన్ మెయింటెనెన్స్ సంతృప్తికరంగా ఉందని ఎస్పీ రాహుల్ మీనా తెలిపారు. 2022-23లో జరిగిన 2 హత్య కేసులు ఇంకా పెండింగ్లో ఉన్నాయని, వాటి ఫైల్స్ పరిశీలించిన తర్వాత మాట్లాడతానని చెప్పారు. సంక్రాంతి పండుగ సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో కోడి పందాలు, గుండాటలు, జూదాలు వంటి అక్రమ కార్యకలాపాలు ఎక్కడా జరగనివ్వబోమని స్పష్టం చేశారు. ఆడినా ప్రోత్సహించినా వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
మహారాజేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఇక్కడ కాట్రేనికోన పోలీస్ స్టేషన్ జనరల్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. ఇక్కడ వచ్చి మా స్టేషన్లో రికార్డ్ మెయింటెనెన్స్ కానీ మిగతా అది క్రైమ్ సంబంధించి ఎట్లా పని చేస్తారు అంత వెరిఫికేషన్ చేస్తాము. ప్రీవియస్లీ ఆల్సో నేను ఇక్కడ ఒక ర్యాండమ్ ఇన్స్పెక్షన్ కోసం వచ్చాము. అప్పుడు కూడా చూసినప్పుడు అంత మెయింటెనెన్స్ అండ్ ఆల్ ఇది and response of the SHO అంత సరిగా ఉంటాయి. మా ఎస్డిపిఓ గారు కూడా ఇక్కడే ఉంటారు. ఆయన కూడా రెగ్యులర్గా మానిటర్ చేసి అది చూస్తున్నారు ఎట్లా పని చేస్తుంది ఇక్కడ. అది కాకుండా కూడా ఇన్ జనరల్ మేము రీసెంట్గా మాకు కాన్ఫరెన్స్ కూడా జరిగింది. అది పరంగా సీఎం గారు తరపున నుంచి కూడా ఇది ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి that in general మన అంత క్రైమ్ తగ్గించాలి. మన డీజీపీ గారు కూడా చాలా సీరియస్గా అది తీసుకుంటున్నారు. ఇక్కడ మనం మొత్తం వెరిఫై చేసి will try to అంటే మ్యాక్సిమం అది ప్రాపర్టీ ఒఫెన్సెస్ కానీ, ఇది గాంజా రిలేటెడ్ కానీ, అదర్ జనరల్ థెఫ్ట్స్ కానీ అది ఎంత ఎట్లా రిడ్యూస్ చేసుకోవాలి, ఏం ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవాలి, ఆల్రెడీ మనం తీసుకుంటాము. దీనికి ఎట్లా పెంచేయాలి, ఇంకా ఎఫెక్టివ్గా ఎట్లా చేసుకోవాలి అంత మేము డిస్కషన్ చేసి ఒక యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేస్తాము. So will discuss.